చేయకపోతే ఇప్పుడు కందుకూరు ఉంది, మహేందర్ రెడ్డి బదులు ఆవిడెవరో లేడీకి అప్ప చెప్పారు.
హ్మ్. అవును. అవును. అవును.
తీరా చూస్తే అమ్మాయి ఇంతవరకు ఇనిషియేటివ్ తీసుకోవట్లేదు, ఇంతవరకు రాలేదట. 16వ తారీఖు కనుక అనౌన్స్ చేస్తే ఇంతవరకు నియోజకవర్గానికి కూడా రాలేదట.
హ్మ్.
అందుకని ఇప్పుడు అక్కడ బుర్ర మధుసూదన్ యాదవ్కి ఎవరికి ఇచ్చారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే జరిగినాయి.
హ్మ్.
ఒక అడుగు కూడా పెట్టలేదట ఆవిడ.
హ్మ్. హ్మ్.
అట్లాంటివి కొన్ని ఉన్నాయి అనుకోండి,
మామూలుగా అంటే ఇంతకుముందు గత ఎలక్షన్స్‌లో నేను చాలా వరకు చూసినియి. సీట్ ఇలా అనౌన్స్ చేశారు అనగానే, ఆ అభ్యర్థి ఒక ఒక పెద్ద అంటే ఎవరి స్థాయి ఒక పెద్ద వెహికలు, దండలు, జనం, హడావిడి ఇయన్నీ ఉండేవి గదా!
హంగామా చేస్తారు,
ఇప్పుడు ఇన్ని దాదాపు ఇప్పుడు ఎనిమిదో జాబితా ఇది. వైసీపీలో ఎక్కడా అది కనిపించలేదేంటి? ఒక్క ఒక్క చోట కూడా. అంటే వాళ్ళకి తెలియకుండా జరిగిపోతుందా? లేదంటే వాళ్ళకిష్టం లేకుండా ప్రకటనలు జరుగుతున్నాయా? ఏమనుకోవాలి?
జరుగుతున్నాయి అవి. జరిగే ఇట్లాగా ఆకస్మికంగా వచ్చినటువంటి వాళ్ళ దగ్గరే కన్ఫ్యూజన్ అది.
హ్మ్.
అంటే పెద్దగా పబ్లిక్ తెలియనటువంటి ఫేసులతోనే కన్ఫ్యూజన్.
హ్మ్.
ఎందుకు క్యాస్ట్ ఈక్వేషన్ మీద వచ్చారు కాబట్టి వీళ్ళకి వెనకాల రారు.
అంటే లోకల్ ఇప్పుడు వ్యక్తి క్యాడర్ కాకపోయినా పార్టీ క్యాడర్ అయినా ఉంటది. పార్టీ సీట్ ప్రకటించారంటే వాళ్ళందరూ ఖచ్చితంగా అభ్యర్థిని ఎళ్లి ఓన్ చేసుకునేవారు ఇంతకుముందు. ఇప్పుడు పర్టిక్యులర్‌గా వైసీపీలో కొన్ని చోట్ల ఇలా కొత్త కొత్త పేర్లు ఎందుకు కనిపించట్లేదు అంటున్నాను.
ఇప్పుడు మీరు తెలుగుదేశం మొన్న అనౌన్స్ చేశారు, ఎంతమంది ఎగిరి గంతులు వేశారు?
హ్మ్. హ్మ్.
ఆ రాజకీయం పోయింది.
హ్మ్.
అది పాత రోజుల్లో రాజకీయాలు, ఓ 10 ఏళ్ల క్రితం రాజకీయాలు.
హ్మ్. హ్మ్.
అట్లా అనౌన్స్ చేయగానే రావడం. ఇప్పుడు అంతా కార్పొరేట్ స్టైల్ కదా.
అంటే సీట్ రావడమే ఒక పెద్ద వరప్రసాదంలా ఫీల్ అయ్యేవారు గదా! ఇప్పుడది లేదా? నార్మల్‌గా క్యాజువల్‌గా ఏముందిలే అన్నట్టుందా?
లేదు ఇప్పుడు. అంటే ఇప్పుడు ఇదొక ఇప్పుడు ఏంటి, ఆ రోజుల్లో ఏంటంటే పనులు తక్కువ ఉండేవి, ఓ 100 రూపాయలు ఇస్తే గొప్పగా ఉండేటటువంటిది.
హ్మ్.